సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, పవన్ కళ్యాణ్ గారి కామెంట్స్ కి ఇప్పుడు dil raju గారు కూడా రియాక్ట్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. నిన్న ఆల్రెడీ అల్లు అరవింద్ గారు రియాక్ట్ అయిపోయారు. ఇవాళ dil raju గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఆ నలుగురితో నాకు సంబంధం లేదు, నేను కూడా లేను అని ఒక చెప్పే ప్రయత్నం చేశారు. ఇంకొన్ని విషయాలు కూడా ఆయన మాట్లాడడం జరిగింది. సో ఎంటైర్ గా ఒకరొకరు తర్వాత ఒకరు ప్రెస్ మీట్ పెట్టి తాము కాదు అని చెప్పుకోవాల్సిన పరిస్థితి అయితే నెలకొంది సార్. మరి dil raju గారి కామెంట్స్ కూడా మరి ఏ విధంగా చూడొచ్చు అంటారు? సో మీరేం చెప్తారు సార్?
కన్ఫెషన్ స్టేట్మెంట్స్ అని నేర అంగీకార ఒప్పుదల పత్రము అంటారు కోర్టు భాషలో చెప్పాలంటే. నేర అంగీకార ఒప్పుదల పత్రము. అలా ఎవరికి వాళ్ళు కన్ఫెస్ అయిపోయి అయ్యా మా తప్పేం లేదు మన్నించండి అని చెప్పుకోవడం అనేది వరుసగా చేస్తారు. అది జరుగుతుంది. ఇంకో నలుగురు, ఐదుగురు, ఆరుగురు ఎంతమంది వస్తే అంతమంది రావచ్చు. దాసరి గారు ఆ నలుగురు అన్నాడు కానీ ఓ 10 మంది వరకు రావచ్చు. ఎవరి పద్ధతిలో వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇప్పుడు నా దగ్గర మాత్రం ఏమున్నాయి థియేటర్లు, నా దగ్గర కూడా ఇప్పుడు ఆయన 15 థియేటర్ల వరకు ఉంటాయేమో మహా ఉంటే అని ఆయన అంటే, దానికి ఆ నెంబర్కి ఇంకో 10 జోడించి అన్ని ఉంటాయేమో అని ఈయన అన్నాడు. అని దానికి కొనసాగింపు స్టేట్మెంట్ ఇంకోటి చెప్పాడు ఆయన. ఎవరు? dil raju గారు ఏమంటాడంటే, ఆ నలుగురిలో నేను లేను, మహా ఉంటే ఇప్పుడు మెజారిటీ థియేటర్లకు సంబంధించిన వ్యవహారాలు సురేష్ బాబు గారు లేకపోతే ఈ ఏషియన్ వాళ్ళు వాళ్ళ దగ్గర ఉండొచ్చు అని ఆయన బాలుని అటువైపుకు నడిపాడు. ఇప్పుడు వాళ్ళేం మాట్లాడారు, రేపు పొద్దున సురేష్ బాబు గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి నేను ఆ నలుగురిలో లేను, నా దగ్గర మహా ఉంటే 35 ఉంటాయని ఆయన. ఆ తర్వాత రోజు ఏషియన్ వాళ్ళు పెట్టి 50 ఉంటాయి మహా ఉంటే మా దగ్గర. అసలు సింగిల్ స్క్రీన్స్ లేవు కదా, సింగిల్ స్క్రీన్స్ అనేవి వెళ్ళిపోయి చాలా కాలం అవుతోంది. సింగిల్ స్క్రీన్స్ ఎందుకు మూతపడుతున్నాయి అనే దాని మీద ఎవరైనా అబ్జర్వ్ చేశారా? పరిశ్రమ వైపు నుంచి ఏదైనా ఒక స్టడీ జరిగిందా అనేది నా ప్రశ్న. విజయవాడ సెంటరే తీసుకుంటే ఇప్పుడు జరుగుతున్న వ్యవహారం అంతా అమరావతి కేంద్రంగా జరుగుతోంది కాబట్టి విజయవాడని కేంద్రంగా తీసుకుంటే విజయవాడలో దుర్గామహల్ అనేటువంటి సింగిల్ స్క్రీన్ మూసేశారు. బందర్ రోడ్లో చూసుకుంటే వెంకటేశ్వర అనేటువంటి సింగిల్ స్క్రీన్ మూసేశారు, అక్కడ ఏదో కాంప్లెక్స్ వచ్చింది. లీలామహల్ అనేటువంటి సింగిల్ స్క్రీన్ మూతపడి చాలా కాలం అయింది, అక్కడ ఏదో కాంప్లెక్స్ వచ్చింది. అక్కడి నుంచి టర్న్ అయితే అప్సరా టాకీస్ తీసేశారు, అయిపోయింది, అది మూతపడింది. ఈ మధ్య వరకు ఆడారు వాళ్ళు, ప్రస్తుతం క్లోజ్ అయింది. దాన్ని ఏం చెయ్యాలి అనే ఒక డోలాయమాన స్థితిలో ఆ ఓనర్ ఉన్నాడు. ఆ తర్వాత ఆ పక్కకు పెడితే రామా టాకీస్ అనేది ఆ మధ్య వరకు నడిచింది, అది క్లోజ్ అయింది. శాంతి ప్రశాంతి మూతపడిపోయినాయి.
జైరామ్ కొంచెం మార్చి ఏదో ఆడించే ప్రయత్నం చేస్తున్నారు, ఇప్పటికీ యుద్ధం చేస్తున్నారు వాళ్ళు. శైలజ కూడా అదే కండిషను. కపర్ది, కళ్యాణ్ చక్రవర్తి అనే జంట థియేటర్లు వెళ్ళిపోయినాయి. రాజు యువరాజు అరవింద్ గారి కంట్రోల్లో నడుస్తున్నాయి. ఇలా చాలా థియేటర్స్ వెళ్ళిపోయినాయి. వినాయక్ అనే థియేటర్ ఉండేది, అది తీసేశారు. అలాగే విజయ టాకీస్ ఉండేది, అది లేచిపోయింది. వినోద టాకీస్ ఉండేది, అది లేచిపోయింది. ఇవన్నీ కాంప్లెక్స్లుగా మారిపోయినాయి. సోనోవిజన్ షోరూములుగా మారిపోయినాయి వినోద, విజయ రెండు. సో ఇది కండిషన్. ఇవన్నీ ఎందుకు తీసేస్తున్నారు ఈ థియేటర్లన్నీ అని ఎవరైనా ఎప్పుడైనా దృష్టి పెట్టారా? కనకదుర్గ అని ఒక థియేటర్ ఉండేది, అది వెళ్ళిపోయింది, కాలగర్భంలో కలిసిపోయింది. అనేక థియేటర్లు ఇంకా నాకు గుర్తున్నవి, గుర్తులేనివి ఇంకా శివారు ప్రాంతాల్లో ఉన్న చాలా థియేటర్స్ వెళ్ళిపోయినాయి. చంద్ర అని ఉండేది, అది వెళ్ళిపోయింది. తర్వాత కృష్ణలంకలో థియేటర్ ఉండేది, అది లేదు. ఇలా చాలా థియేటర్స్ క్లోజ్ అవటం మనకు తెలుసు. ఎందుకు క్లోజ్ అయినాయి? టీవీలు వచ్చినప్పుడు, ప్రైవేట్ ఛానల్స్ వచ్చినప్పుడు కొన్ని సినిమా హాళ్ళు కళ్యాణ మండపాలుగా మారాయి. ఉదాహరణకి విజయవాడలోని బెంజ్ కంపెనీ దగ్గరలో అంటే పడమట్లో మోహన్ దాస్ అనే థియేటర్ ఉండేది, అది కళ్యాణ మండపంగా మారింది. బెంజ్ కంపెనీ దగ్గర జ్యోతి మహల్ అనే థియేటర్ ఉంది, అది కళ్యాణ మండపంగా మారిపోయింది. ఇవన్నీ టీవీ దశలో టీవీలో సినిమాలు వేస్తున్నారు అనే పరిస్థితి రాగానే చాలా థియేటర్లు కళ్యాణ మండపాలుగా మారాయి. ఆ మేరకే ఇప్పుడు నేరుగా సినిమా రిలీజ్ అయిన సినిమా గంటలో చూసుకోవటానికి నీ ఫోన్లోకే వస్తున్న సందర్భంగా టీవీలో దాకా వెయిట్ చేయక్కర్లా. మార్నింగ్ షో సినిమా పడిన తర్వాత మధ్యాహ్నం పని చూసుకుని ఇంటికి వచ్చి పడుకుని ప్రశాంతంగా ఫోన్లో మార్నింగ్ రిలీజ్ అయిన సినిమాని చూసుకునే సౌలభ్యం వచ్చాక థియేటర్.